ఇప్పుడు మనం కన్యారాశిలో చిత్త ఒకటి రెండు పాదాలు, తులారాశిలో మూడు నాలుగు పాదాలు చిత్త. అయితే వీరికి శాంతులు ఏమైనా చేయించుకోవాలా, వివాహానికి ఏ మిత్ర నక్షత్రాలు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. నాలుగు పాదాలు దోషపూరితం, శాంతులు జరిపించుకోవాలి. స్త్రీలైనా పురుషులైనా ఎవరు జన్మించినా ముందు నక్షత్ర దోషానికి శాంతులు చేయించుకోవాలి. తర్వాత వీళ్ళకు వివాహానికి అనుకూలమైన నక్షత్రాలు ఏ ఏ నక్షత్రాలు అంటే ఏ నక్షత్రంలో పుట్టిన వారు వీరికి అనుకూలంగా ఉంటారు అనేది మనం తెలుసుకుందాం. స్వాతి, అనురాధ, మూల, ఉత్తర షాడ, శ్రవణం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మఖ, ఉత్తర, హస్త, చిత్త. అయితే ఇవి మిత్ర నక్షత్రాలు, వివాహానికి పనికొస్తాయి. అది పంతొమ్మిది తర్వాత విషయం వేరే విధంగా చూడాలి. కానీ ఇవి మిత్ర నక్షత్రాలు, వివాహానికైనా స్నేహానికైనా స్త్రీలైనా పురుషులైనా, స్త్రీ స్త్రీలైనా పురుషులు పురుషులైనా కూడా ఇవి మిత్ర నక్షత్రాలు. కాబట్టి వీళ్ళకు ఎటువంటి రచ్చారంపు లేకుండా అన్యోన్యంగా కలిసి బతుకుతారు అనే ఉద్దేశంతో ఇవి చెప్పబడింది, అంతే.